చాలామందికి సమస్యలు, బాధలు వస్తూ ఉంటాయండి, అవునా కదా? వస్తాయా రావా? సమస్యలు, బాధలు వస్తూ ఉంటాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఆ సమస్యలు, ఆ బాధల్లో కొంతమందికి సడన్గా వస్తాయి. అంటే అసలు ఏం చెయ్యాలి అన్న పరిస్థితి అనేది తెలియకుండా సడన్గా వస్తాయి. సడన్గా వచ్చే సమస్యలకు, బాధలకు హానెస్టీగా చెప్పండి, హృదయపూర్వకంగా చెప్పండి, మొదటగా మీ మనస్సు ఎటువైపు మల్లుతుందండి? మనుషుల సహాయాన్ని వెతుకుతుందా? దేవుని సహాయాన్ని వెతుకుతుందా? మనసు సహాయము అంటే సడన్గా ఆపద వచ్చిన వెంటనే ఈ రోజుల్లో మోకాళ్ళని ప్రార్థన చేసేవారు చాలా తక్కువ మంది అయ్యారండి. హల్లెలూయా. మొదటగా వాళ్ళు ఏం చేస్తారంటే సహాయము అవసరం వస్తే, ఆపద వస్తే, ప్రాబ్లం వస్తే వారు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళ వాళ్ళ బలాన్ని ఉపయోగించుకుంటారు. హల్లెలూయా. తర్వాత మనుషుల సహాయాన్ని ఉపయోగిస్తారు. ఈ రెండింటి వల్ల కాకపోతే దేవుని దగ్గరికి ఏడ్చుకుంటూ వస్తారండి. హల్లెలూయా. మొదటగా ఏం చేస్తారు? నా వల్ల అవుద్దా, నా వల్ల అవుద్దా, దేవుడు నాకెందుకు, అవసరం లేదు, నేనే చేసుకుంటాను, I can do everything అని చెప్పేసేసి సొంతంగా సొబుద్ధితో ముందడుగేస్తారండి. హల్లెలూయా. ఇక ప్రయత్నాలు చేసి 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 ఇంక నా వల్ల కాదు అని ఒక కంక్లూజన్లోనికి వచ్చావే అనుకోండి, మరి ఎవరి వల్ల అవుతుంది ఇది? అప్పటికి నీ ఆలోచన దేవుని దగ్గరికి రాదు, మనుషుల్నే వెతుకుతుందండి. హల్లెలూయా. ఇలాంటి మైండ్ సెట్ చాలామందికి ఉంటుందండి. హల్లెలూయా. నేను నీకు సహాయం చేస్తాను, నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, నేను ఈ విషయంలో ఒక రెస్పాన్స్, ఒక బాధ్యతను తీసుకుంటానంటే మాటలు మనకు వినబడాయి. కానీ అంతా అయిపోయాక దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కదా, దేవుడు సహాయం చేసే దేవుడు కదా, అంటే ప్రేమ కలిగిన దేవుడు అని చెప్పేసి మనకు మొదటగా గుర్తుకు రాలేదా? దాన్ని మనం గుర్తుంచుకోవాలండి. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు ఏంటంటే, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు ప్రతిక్షణము నీ విషయంలో ఆయన కనుదృష్టి ఉంచుతున్నాడు. కాబట్టి సమస్య, బాధ వస్తే నీ మనసు ఎటువైపుగా మళ్ళాలి అని అంటే మోకాళ్ళుండి ప్రార్థనలో ఆయన అడిగే మనస్తత్వము, అడిగే అనుభవములోనికి నీ హృదయము మలచబడాలండి. హల్లెలూయా. అలాంటి మనస్సు నీకు ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా అన్ని విషయాలలో నువ్వు కాదు, దేవుడే దానిలో ఇన్వాల్వ్ అవుతాడు. దేవుడే దాని విషయంలో ఒక ఏమంటారు బాధ్యతను తీసుకొని ఆ బాధ్యతను దేవుడు నెరవేర్చేవారిగా ఉంటారండి. హల్లెలూయా. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ని నేను బైబిల్లో నుండి మీకు చూపించాలని అనుకుంటున్నానండి. ఒక మంచి ఎగ్జాంపుల్ని ఏంటంటే చూడండి, ఎస్తేరుకు ఒక సమస్య వచ్చిందండి. హల్లెలూయా. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఇప్పుడు నేను దీన్ని ఎలా డిఫీట్ చేయాలని చెప్పేసి మనము మన ఆలోచన మీద ఏ రీతిగా అయితే ఆధారపడతామో ఎస్తేరు అలా ఆధారపడలేదు. అలాగే కనుక ఆధారపడాలనుకుంటే ఎస్తేరుకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో తెలుసా ఎస్తేరుకి? మొదటగా రాణి అన్న ఆప్షన్ ఉంది, రెండోదిగా తనకున్న అందమే తనకున్న ఆప్షన్ అండి. హల్లెలూయా. అంటే చాలా అందంగా రెడీ అయ్యి రాజుని ట్రాప్లోనికి తీసుకెళ్ళొచ్చు. కానీ ఎస్తేరు అంత గర్వపడలేదు. నాకేం తక్కువ, నేను ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏముంది, దేవుణ్ణి అడగాల్సిన అవసరం ఏముంది, నాకు అందం తక్కువ, ఎందుకంటే హోదా అధికారం తక్కువ, రానంతటి స్థితిలో నేను ఉన్నాను, నేను అందంగా ఉన్నాను, నా అందం చేతనే కదా రాజు నన్ను ఎన్నుకున్నాడు అని చెప్పేసి ఎస్తేరు గర్వపడి ముందడుగు వేయలేదండి. హల్లెలూయా.
కానీ ఎస్తేరు సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు తన అందాన్ని వాడుకోలేదు, తనకున్న స్థాయిని వాడుకోలేదు. కానీ ఏం వాడిందండి? ఉపవాస ప్రార్థన వాడిందండి. హల్లెలూయా. అంటే ఈ ఎస్తేరుకు సమస్య వచ్చినప్పుడు తన ఆలోచన, తన హృదయం ఎక్కడికి మళ్ళిస్తుంది? మొదటగా దేవుని దగ్గరికి మళ్ళిస్తుంది. అంటే మొర్దెకై అనలేడు, అమ్మా ఉపవాసం ఉండమ్మా, అమ్మా ఉపవాసం ఉండమ్మా అని మొర్దెకై ఇవ్వలేడు సజెషను. ఎవరి దగ్గర పెరిగింది ఈమె? మొర్దెకై దగ్గర. పెంచిన వాళ్ళు చెప్పకుండానే గురువుని మించిన శిష్యుడు అంటారు కదండి. సో పెంచిన వాళ్ళు కూడా ఇవ్వని సలహా, ఇవ్వనంత దైవభక్తి ఈమెలో స్థిరపడిందండి. హల్లెలూయా. లేదు, ఈరోజు మనం ఏ రీతిగా ఉన్నామో, సమస్య ఆపద మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలండి. హల్లెలూయా.